M news కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం కొమరిపాలెం గ్రామంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను NDA కూటమి నాయకులు గ్రామ పంచాయతీలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర సర్పంచుల సంఘ గౌరవ అధ్యక్షులు పడాల వెంకటరామారెడ్డి, గ్రామ సర్పంచ్ వాసంశెట్టి రవికుమార్, మాజీ ఉప సర్పంచ్ ద్వారంపూడి వెంకటరెడ్డి, సచివాలయ సిబ్బంది, NDA నాయకులు పాల్గొన్నారు. అనంతరం పడాల వెంకటరామారెడ్డి కేక్ కట్ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ రోజు NDA ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లో ఏర్పడిందంటే దానికి పవన్ కళ్యాణ్ కారణమని, చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ NDA కూటమి ఏర్పరచడానికి చేసిన ప్రయత్నం మనందరికీ తెలుసు అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ అధ్యక్షుడు డివిఆర్, నాయకులు వాసంశెట్టి మధు, సత్తి అమిరెడ్డి, పడాల అభిరామ్ తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
నా పేరు పడాల వెంకటరామారెడ్డి, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ గౌరవ అధ్యక్షుడండి, బిక్కవోలు మండలం మాజీ జడ్పీటీసీని. ఈవేళ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు పురస్కరించుకుని ఇవాళ కొమరిపాలెం గ్రామ పంచాయతీ సచివాలయాల్లో ఆ యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారి మద్దతుగా ప్రకటించడం అవనివ్వండి, లేకపోతే NDA కూటమి ఏర్పడడంలో అవనివ్వండి, చాలా కీలక పాత్ర వహించడం జరిగింది. మరి సమిష్టిగా ముగ్గురు కలిపి బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిపి సమిష్టిగా మరి అత్యంత మెజార్టీతోటి ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా మరియు అటవీ పర్యావరణ శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు చేపడతాం. బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఎంతో బాధ్యతగా గ్రామ పంచాయతీల్ని బలోపేతం చేయటం, పర్యావరణాన్ని పరీక్షించాలన్న దాని మీద ఆయన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ కూడా జన సైనికులకి ఆయన కోటి మొక్కలు కోటి మొక్కలు కోటి మొక్కలు నాటాలని చెప్పి ఆయన అందరికీ కూడా చెప్పడం, అందులో భాగంగానే ఇప్పుడు గ్రామాల్లో మొక్కలు నాటే కార్యక్రమం జరిగింది. అలాగే మరి గ్రామ సభల ద్వారా గ్రామ ప్రజల అవసరాలు ఏంటి, వాళ్ళకి కావాల్సినవి ఏంటంది తెలియజెప్పడం కోసం అని చెప్పి రీసెంట్గానే గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామ సభల ద్వారా తీసుకోవడం జరిగింది. రాష్ట్రం అంతా ఒకే టైంలో గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆయన నేతృత్వంలో పంచాయతీలు బలోపేతమైన బలోపేతం అవుతాయని, ప్రజలు భాగస్వామ్యంలో పరిపాలనలో పాలు పంచుకుంటారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.